నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. శని భగవానుడు వక్రమం తొలగి కుంభరాశిలో సక్రమ మార్గములో ముందుకి పయనిస్తున్నాడు. 2024 నవంబర్ నెల 15వ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం 2 గంటలకు కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలుగుతున్నాడు. ఈ రకంగా వక్రం తొలగినటువంటి శని ఇదే కుంభరాశిలో 2025 మార్చి 29వ తారీఖు శనివారం రాత్రి 9 గంటల వరకు ప్రయాణం చేస్తాడు. ఆ తర్వాత ఆయన కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి వక్రం తొలగినటువంటి శని భగవానుడు సక్రమ మార్గంలో ఈ కుంభరాశిలో 4.5 నెలల పాటు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక 2024 నవంబర్ 15 నుండి 2025 మార్చి 29 వరకు ఈ 4 నెలల కాలంలో కుంభరాశిలో సక్రమ మార్గంలో శని పయనించేటువంటి రోజులలో 12 రాసుల వారికి శని ఇచ్చేటువంటి యోగములు కానీ ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. ఈ కుంభరాశిలో శని ప్రయాణం చేసేటువంటి ఈ నవంబర్ 15వ తారీఖు అనగా 2024 నవంబర్ 15వ తారీఖు నుండి 2025 మార్చి 29వ తారీఖు వరకు గల ఈ 4.5 నెలల కాలంలో ధనుస్సు రాశి వారికి శని యోగం వల్ల 100% సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ ధనుస్సు రాశి వారికి ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఇప్పుడు తృతీయ భావములో సక్రమ మార్గంలో ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక వక్రం తొలగిపోయింది కనుక ఏలినాటి శని దోషం వీరికి పూర్తిగా తొలగిపోయింది. శని సహకారిగా వీరికి ఉపయోగపడుతున్నారు. అనగా ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టినటువంటి శని కార్యక్రమాలు ఏవైతే ఆగిపోయాయో శని వల్ల ఆ కార్యక్రమాలంతా కూడా మీరు సజావుగా ముందుకు సాగడానికి, నిరాఘాటంగా ముందుకు వెళ్ళడానికి, విజయాలు పొందడానికి, లాభాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. జన సహకారం పూర్తిగా పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక ఉత్పత్తులు వస్తాయి. పరిశ్రమల్లో కానీ, నిర్మాణ రంగంలో పనిచేసే వారికి కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కానీ పూర్తి విజయాలను అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సుఖశాంతులు, శుభకార్యాల ప్రస్తావన మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. అలాగే స్థిరాస్తులకు సంబంధించి వ్యవసాయ రంగంలోనికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో విజయాలను, లాభాలను, ఆదాయాలను, నూతన అవకాశాలను అందుకుంటారు. ఏలినాటి శని దోషం పూర్తిగా తొలగిపోయింది. ఆ కారణం చేత జనాలతో కానీ, జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ మీకు సక్రమంగా మంచి కార్యక్రమాలు ఏర్పడతాయి. వారి యొక్క సజావు యొక్క స్నేహపూరితమైనటువంటి సహకారంతో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. అలాగే అనుకున్న పనులు చాలా వరకు కార్యరూపం దాల్చి మీరు ఆనందంగా కాలం గడపడానికి అవకాశం కనిపిస్తుంది ఈ 4.5 నెలల కాలంలో ఈ ధనుస్సు రాశి వారు. ఇంకా మరింతగా సుఫలితాలు పొందాలి అనుకుంటే కనుక ధనుస్సు రాశి వారు ఏలినాటి శని దోషం తొలగిపోయింది. తృతీయ భావమైనటువంటి కుంభరాశిలో శని సక్రమ మార్గంలో ప్రయాణిస్తున్నాడు, పూర్తి సహకారాన్ని మీకు అందిస్తున్నాడు. అయినప్పటికీ ఇంకా మంచి ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని, అయ్యగారిని సందర్శించుకుని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అర్చనాది కార్యక్రమాలు కానీ అభిషేకాది కార్యక్రమాలు కానీ నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈ శని భగవానుడు వక్రం తొలగి కుంభరాశిలో ప్రయాణం చేసేటువంటి ఈ 4.5 మాసం కాలంలో అనగా ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా శని యోగం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, లేకపోతే శని వల్ల ఏమైనా ప్రతికూల ఫలితాలు ఉంటాయా, అందువల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ 2024 నవంబర్ 15 నుంచి 2025 మార్చి 29 వరకు గల ఈ 4.5 నెలల కాలంలో ఈ కర్కాటక రాశి వారికి శని యోగం వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అనగా సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావంలో సక్రమ మార్గంలో ముందుకు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం కనిపిస్తుంది. ఈ అష్టమ శని దోషం వల్ల ఈ అష్టమ భావం కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి కాస్త ఇబ్బందికర వాతావరణాన్ని వారు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. తద్వారా జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కానీ, లేదా శనివారం రోజు కానీ ఇతరత్ర వివాదాలకు కానీ సమస్యలు మరింతగా జటిలం చేసుకోవడానికి కానీ ప్రయత్నం చేయకుండా మౌనంగా ఉంటూ ఆ సమస్యలు రాకుండా వీరే చొరవ తీసుకుని ముందుకు వెళ్లాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో పాటు వ్యాపార భాగస్వాములు కానీ, లేకపోతే మనం పనిచేసేటువంటి ఈ జనాలతో కానీ జాగ్రత్తగా ఉండాలి. వారితో మనస్పర్ధలు కానీ అభిప్రాయ భేదాలు కానీ లేకుండా తద్వారా కలహాలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం వల్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వంలో పనిచేసేటువంటి వారికి ఏదైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి రావాల్సిన బిల్లులు రాకుండా ఆటంకం పడడం, అనగా పెండింగ్ ఏర్పడడం, అలాగే మనం ఉన్నటువంటి గృహంలో కానీ అనగా నివాసంలో కానీ లేకపోతే కార్యాలయానికి సంబంధించినటువంటి ఈ విద్యుత్ బిల్లులు కానీ ఇతరత్ర సెల్ ఫోన్ బిల్లులు కానీ లేక ప్రాపర్టీ ట్యాక్స్ లాంటివి కానీ ఇలాంటివి ఏదైతే ఉన్నాయో అవన్నీ సక్రమంగా కట్టకపోతే తద్వారా వాటి ద్వారా మనకు అపరాధ రుసుం పడి తద్వారా మనము మరింతగా దాన్ని వారికి అపరాధ రుసుం రూపంలో ఎక్కువ కట్టాల్సిన పరిస్థితి, తద్వారా మాట పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఇటువంటి ఏవైతే ఉన్నాయో ఈ శిస్తు రూపంలో కానీ పన్నుల రూపంలో బిల్లుల రూపంలో ఏదైతే ఉంటాయో వాటిని సక్రమంగా మనం ఆ సమయం చూసుకుని వాటిని చెల్లిస్తూ వాటిని వివాదం చేసుకోకుండా సమస్యలు కొని తెచ్చుకోకుండా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా అశాంతికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం వల్ల మనస్పర్ధలు రావడం, తద్వారా కలహాలు, తద్వారా అశాంతి రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా అశాంతి ఏర్పడడానికి, చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి వీరికి అవకాశం కనిపిస్తుంది. జనాలతో కానీ తనతో వ్యక్తిగత వ్యాపార భాగస్వాములతో కానీ, జీవిత భాగస్వాములతో కానీ, మనం పనిచేసే చోట ఉద్యోగులతో కానీ, వీరందరితో కూడా మనం జాగ్రత్తగా మాట్లాడుతూ ఎటువంటి సమస్యను కొని తెచ్చుకోకుండా ముందుకు వెళ్లాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అలాగే ఆర్థిక విషయాలు కూడా అనుకున్న దానికంటే అవి వాయిదా పడడం, రావాల్సిన ఆదాయం రాకపోవడం, లేకపోతే మరింతగా అది ఎక్కువ సమయాన్ని వారు అడగడం మనకి ఇవ్వాల్సిన వారు, లేకపోతే వ్యాపార రంగంలో మనకు నష్టాలు రావడం, మనం అనుకున్నంత ఫలితాలని అనుకున్నటువంటి లాభాలని పొందలేకపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా అష్టమ శని దోషం వల్ల ఒక విధంగా శని భగవానుడు ఈ కర్కాటక రాశి వారిని బాగానే ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చిన్న చిన్న అవమానాలు, చిన్న చిన్న ఆటంకాలు, చిన్న చిన్న ఆర్థిక సమస్యలు, చిన్న చిన్నగా అప్పులు చేయాల్సిన వాతావరణం కూడా వీరికి కర్కాటక రాశి వారికి ఈ శని భగవానుడు ఈ అష్టమ భావంలో ప్రయాణం చేసేటువంటి 4.5 నెలల కాలంలో వీరిని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి తప్పనిసరిగా ఈ కర్కాటక రాశి వారు శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ సోమవారిని సందర్శించి సోమవారికి అర్చన, అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం చాలా మంచిదని పరిహారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తిరునల్లారు అని తమిళనాడులో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మహారాష్ట్రలో ఉన్నటువంటి శని సింగనాపురానికి లో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి మందవెల్లి అనేటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి ఈ కర్కాటక రాశి వారు అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు, దీపారాధనలు చేసి శని భగవానుడు యొక్క ప్రతికూలత నుంచి బయటపడి శని భగవాను యొక్క అనుకూలతను పొందాలని ఈ కర్కాటక రాశి వారికి సూచనగా చెప్పడం జరుగుతుంది.